ఎగిరే ఎగిరే పసుపు జెండాలే, ఈ యుద్ధం మన కోసం, చంద్రన్నే మన ధైర్యం. తొలి పొద్దు ఇక చూద్దాం, మన రాజ్యం సాధిద్దాం. పోరు జరపాలి మన సైన్యమే.
ఈరోజు మా ముస్లిం సోదరులు ఉన్నారు. ఏం తమిళలో రంజాన్ తోఫా వస్తా ఉందా ఇప్పుడు మీకు? మొన్నే రంజాన్ వచ్చింది. రంజాన్ సమయంలో పండగ చేసుకోనీయకుండా మీ పొట్టగొట్టిన వ్యక్తి మీ శ్రేయోభిలాష తమ్ముళ్ళు అని అడుగుతున్నా నేను. తమ్ముళ్ళు నేను అడుగుతున్నా, ఆడపిల్లలకు పెళ్లిళ్లకు డబ్బులు ఇచ్చానా లేదా? దుల్హాన్ ఇచ్చానా లేదా? యాభై వేల రూపాయలు ఇచ్చానా లేదా? ముప్పై ఆరు వేల మందికి పెళ్లిళ్ళు చేశానా లేదా? మా మైనారిటీ వాళ్ళకి హామీ ఇస్తున్నా, నేను అండా, మీ ప్రొటెక్షన్ నేను చూసుకుంటా, ఎవ్వరికి ఏ బాధ లేదని మరొకసారి చెప్తున్నా. చేశా, చూపించా, మళ్ళీ చేస్తా, మళ్ళీ చూపిస్తా. మీ అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి కదా, అందరూ ఒక్క నిమిషం లైట్ ఆన్ చేయండి. ఆకాశం అయిపోయింది, భూమి నక్షత్రాలు వెలుగుతున్నాయి. రేపటి నుంచి ఒక పని చేస్తారా మీరు? నాకే కాదు, జనసేన బీజేపీ నాయకులు ఎవరు వచ్చినా సాయంత్రం మీకు కనపడిస్తే మేము మీతో ఉన్నామని సిగ్నల్ ఇవ్వాలి.
పెను మార్పు తేవాలిలే. కూటమయ్యిరా, కుట్ర చీల్చరా, కుటిల పాలన కూలదోయరా, పవన్ తోడుగా ఒక్క దండుగా గెలుపు బాట పయనించరా. లేరా ధీరా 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 రా రా సరా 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 సైకిల్ గిరా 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 సైకో పరా పరా రేరా.